అందరికీ నమస్కారం. రొంత చూడండి అబ్బా Mood Of Andhraను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. anchorsyamala గారు వైసీపీ అధికార ప్రతినిధిగా నియమితులైన తర్వాత సోషల్ మీడియాలో ఒక వీడియోను విడుదల చేసినారు. ఆమె విడుదల చేసిన మొదటి వీడియోనే ఎందుకో నాకు నచ్చలే, బూమ్రాంగ్ అయినట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆ వీడియోలో చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కొడుకు లోకేష్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసినట్టు అనిపించింది. ఇప్పుడు వ్యక్తిగత విమర్శలు వద్దనే కదా మనం ఇంతకాలం మొత్తుకుంటా అనేది. గత ఎన్నికల ముందు కూడా ఈ వైసీపీ ఇటు టీడీపీ అటు జనసేన నాయకులను వ్యక్తిగతంగా దూషించడం వల్లనే బాగా ప్రజల్లో నెగిటివ్ అయిందనే టాక్ వినిపించింది. అది నిజం కూడా. మళ్ళా అదే మొదలు పెడితే ఇంకా రెడ్డొచ్చి మొదలొచ్చా అన్నట్టు మా వ్యవహారం తయారవుతుంది. పాపం ఆమె syamala గారు వచ్చి రాగానే టీడీపీ వాళ్ళకు బాగా టార్గెట్ అయింది. ఎందుకంటే ఆ వీడియోలో ఆమె మాట్లాడిన మొదటి మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అట్నే లోకేష్ గారు పిల్లికి కూడా బిచ్చం పెట్టరంట. ఏం ఆ మాటలతో ఏం పడింది? ఆమెకు స్క్రిప్ట్ రాయించినోడు ఎవడో పనికిమాలోడు ఉన్నట్టున్నాడు, కొంచెమన్నా బుర్ర ఉండాలా? ఆమెతో మొదటిసారి మాట్లాడించేటప్పుడు ఇట్లాంటి మాటలా రాయిచ్చేది? ఏమన్నా కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండి చచ్చే సరే ఆమెతో మంచి విషయాలు మాట్లాడించండొచ్చు. ఆమె ఏ విషయాన్నైనా చక్కగా ప్రజెంటేషన్ చేస్తుంది. అట్లాంటప్పుడు ఎట్లుండాలా? వైసీపీ చక్కని విషయాలు రాయించాలా ఆమెకు. ఆ పని చేయకుండా మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ఆయన కొడుకును తిట్టించే ఏ లాభము? ఆమెను తప్పుదారి పట్టించి ఆమెను ఊరికే బదనాం చేయడమే కదా. అసలే వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఒక్కొక్కరు ఆ పార్టీని వీడుతాండారు. ఒకవేళ ఎవరన్నా ఉన్నా కూడా ఎందుకు లేబ్బా ఇప్పుడు టైం కాదు మనకు, మాట్లాడితే బొక్కలో వేస్తారని గమ్మున నోరు మూసుకొని ఉండారు. అట్లా టైంలో ఏదో ఆమె పాపం జగన్ గారి మీద అభిమానంతోనో ఇంకొకటో కారణమేమో తెలియదు కానీ వైసీపీలోకి వచ్చింది. అంటే ఎన్నికల ప్రచారంలో కూడా ఆమె బాగా పాల్గొన్నారు, వైసీపీ తరఫున బాగా మాట్లాడినారు. అయితే అధికారికంగా ఒక ప్రతినిధిగా నియమితులైన తర్వాత ఆమె ఒక వీడియో విడుదల చేసింది. అట్లాంటి ఆమెను బాగా జాగ్రత్తగా ఏదన్నా పార్టీకి పనికొచ్చేటట్టు వాడుకోవాలనా లేదా? ఆ పని చేయకుండా మళ్ళీ ఆమెతో కూడా ఇంకా తిట్టించంటే ఏం చేయాలనుకుంటున్నారు ఆమెను?
నేను ముందే చెప్పినట్టు పార్టీలో ఉండే కీలకమైన నాయకులు కూడా నోరు మూసుకొని ఉంటే ఆమె ఏదో వచ్చి మాట్లాడుతున్నారు, ఆమెతో కూడా ఇటు తప్పుడు మాటలు మాట్లాడిచ్చే ఇంకా ఆమెను ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఇట్లే రోజా గారు కూడా ఏంటంటే ఏ విషయాన్నైనా చక్కగా చెప్తారు, అయితే ఆమె మాట్లాడడంలోనే బూతులు ఉంటాయి, అదే ఆమెకు నెగిటివ్ అయింది. రోజా మాదిరి ఏమన్నా syamala గారిని తయారు చేయాలనుకుంటున్నారో ఏమో నాకైతే అర్థం కావడం లే. ఈ వ్యవహారం చూస్తుంటే అట్లే అనిపించింది. అందుకే syamala గారు నెక్స్ట్ ఏదన్నా మాట్లాడేటప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు ఎచ్చే మంచిది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన ఏదన్నా మాట్లాడితే ఆమె అందరి ఆదరణ పొందుతుంది. మొదటి వీడియో అయితే మాత్రం ఆమెకు వ్యతిరేకతే తీసుకొచ్చింది, నేను అదైతే గ్యారెంటీగా చెప్పగలను. కాబట్టి టీడీపీ వాళ్లకు టార్గెట్ అయ్యే విధంగా వ్యక్తిగత విషయాలు మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడితే వాళ్ళు పది మాట్లాడతారు మా syamala గారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ వైసీపీ వాళ్ళు ఏదన్నా స్క్రిప్ట్ పంపితే మీరు ఇంకా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి, ఇదేమన్నా మనకు ఇబ్బంది కలిగించేదే ఇంకోటి అని. ఇబ్బంది అంటే వ్యక్తిగత విషయాలు లేకపోతే ఎవరు ఏమనరు, ప్రభుత్వ విధానాల వరకే మీరు పరిమితమై ఉంటే బాగుంటుంది.